కొత్తూరిది కోడికిత్తూరిది కన్నీరమ్మ ఆడోళ్ళ అత్తూరిది.
ఒత్తిల్లివి ప్రేమ పొత్తిల్లివి, పెళ్లి కానోళ్ళ కందాక అత్తిల్లివి.
అల్లుడల్లి అల్లుకోకు అప్పుడే,
కోడలల్లె రెచ్చిపోకు ఇప్పుడే,
అల్లుడల్లి అల్లుకోకు అప్పుడే,
కోడలల్లె రెచ్చిపోకు ఇప్పుడే.
కౌగిలింతలోన నువ్వు ఇల్లు కట్టుకో.
పడుచు వన్నె పడకటింటి పరుపు తీసుకో,
అత్తమడుగు వాగులోన అత్త కొడుకు,
అందమంతా తడిసిందా అత్త కూతురు.
మెత్తంగా హత్తుకో వెచ్చంగా ఆదుకో,
అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో,
గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో.
కౌగిట్లు సోకులన్నీ కాపు కాచుకో. హే హే ఆహాహా. పొత్తూరిది పిల్ల పొందూరిది, అర చెయ్యేస్తే అందాలు చిందూరిది.
గిల్లూరిది నాకు పెళ్ళూరిది, ముద్దు మురిపాల నా మూడు ముళ్ళూరిది.
కన్నె సోకు కట్నమిచ్చినప్పుడే,
ఆ కట్న మీద నువ్వు తెలిసినప్పుడే,
కన్నె సోకు కట్నమిచ్చినప్పుడే,
ఆ కట్న మీద నువ్వు తెలిసినప్పుడే,
కలవరింతలన్నీ నాకు కౌలుకిచ్చుకో.
చిలిపి తలుపు వలుపు నాకు శిస్తు కట్టుకో.
అత్తమడుగు వాగులోనా అత్త కూతురు.
అందమంత తడిసింది అత్త కొడుకు,
అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో,
మెత్తంగా హత్తుకో వెచ్చంగా ఆదుకో,
కౌగిట్లు సోకులన్నీ కాపు కాచుకో.
గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో.
Thank you.
Next వచ్చేసి అమ్మ దొంగ, సూపర్ స్టార్ కృష్ణ నటించినటువంటి ఈ చిత్రం నుంచి బోలు కృష్ణ ముకుంద అనేటువంటి పాటను శ్రీమతి సౌజన్య గారు, రామకృష్ణరావు గారు ఆలపిస్తారు. ఇది 27వ పాట అండి. ఇంకొక పాటతో 28 పాటలు పూర్తి అవుతాయి. తర్వాత ఇంకా 30 పాటలు ఉన్నాయి. మొత్తం 58 అనమాట. మేము మాటల కంటే కూడా పాటల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాం, అనిదా భావించవద్దు.
దాంట్లో పెడుతున్నారా?
వాళ్ళకి ముందుగానే చెప్పండి, తీసుకొని ఉంటారు. లిరిక్ చెప్తున్నారా?
చెప్తున్నాగా,
లిరిక్ తీసుకొని ఉండాలి వాళ్ళు, లిరిక్ చూడట్లా.
చెప్పాను. అమ్మ దొంగ ఉందా?
బోలో కృష్ణ ముకుంద కిసి కిష్కింద వేడు విలవాయించరా. ప్రియ రాధా గోవింద ప్రేమారవింద వెన్నెలలో తేలించరా.
ఒక బేబీ భామ పోరాటం ఇది, చిల్లరి అల్లరి తిమ్మిరి తిక్కల లవ్ బుల్లిర్రు, అది చుక్కల గాలికి మొక్కిన చక్కని జాబిల్లిర్రు.
బోలో కృష్ణ ముకుంద కిసి కిష్కింద వేడు విలవాయించరా. ప్రియ రాధా గోవింద ప్రేమారవింద వెన్నెలలో తేలించరా. ఎన్నిట్లో నేను ఏడెక్కితే ముద్దు తేనెల్లో నన్ను ముంచెత్తరా.
సిగ్గంటూ లేక చెలరేగితే ఉగ్గు పాలిచ్చి జోలా పాడెయ్యనా.
పొద్దు పోదోయ్ నాకు హద్దు లేదోయ్ నీకు.
ఆడదే అరిటాకు ముల్లునే నీకు.
పడగెక్కిన పరువానికి అలవాటు, తొడగొట్టిన మగవీరుడి తొలిపాటు.
ఇక చూడు మరి చూపు మరి పిల్లకిదే ఫిబ్రవరి చలిగిలి భల బలిరో.
బోలో కృష్ణ ముకుంద కిస్సి కిష్కింద వీడు విలవాయించరా. ప్రియ రాధా గోవింద ప్రేమారవింద వెన్నెలలు తేలించరా.
నీ వేణుగానం విన్నప్పుడే నేను రాధల్లి ఊగిపోయానులే.
నీ మూగ ప్రేమ కన్నప్పుడే పారిజాతాభిషేకం చేశానులే.
కన్నె వయసోయ్ నాది, తేనె మనసోయ్ నీది.
అందమే తాంబూలం పండని నా కోసం,
విసుగెత్తిన విరహానికి విడిచేసి మరో జన్మకు మరో జన్మకు వదిలేసి.
ఇదే సత్యమని స్వప్నమని బంధమని పాశమని రచించని కథ కలిరో.
బోలు కృష్ణ ముకుంద కిస్సి కిష్కింద వేణు వినవాయించరా. ప్రియ రాధా గోవింద ప్రేమారవింద వెన్నెలల తేలించరా.
ఒక బేబీ భామ పోరాటం ఇది అల్లరి చిల్లరి తిమ్మిరి తిక్కల లవ్ బుల్లిర్రు, అది చుక్కల గాలికి మొక్కిన చక్కని జాబిల్లిర్రు. Thank you.
మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, సూపర్ స్టార్ కృష్ణ పాట రాగానే మనకి వచ్చేది రెడ్డిపాలెం రెడ్డి గారు. ఆయన అందరినీ సన్మానిస్తూ ఉంటాడు. అదే రీతిలో శ్రీ రామకృష్ణరావు గారిని కోటిరెడ్డి గారు సన్మానిస్తున్నారు. అందరూ ఒకసారి మీ క్లాప్స్తో అభినందించండి. రైట్. అదేవిధంగా సౌజన్య గారిని కూడా సన్మానించారు. Thank you అండి, thank you very much. మీ ప్రోత్సాహమే మా ఉత్సాహం, మీ ఉత్సాహమే మా ప్రోత్సాహం. రైట్. తర్వాత కళాంజలి వ్యవస్థాపకులు తొట్టెంపూడి రమేష్ గారు రావడం జరిగిందండి. వారి కార్యక్రమం వచ్చేసరికి 18వ తారీఖు ఉంది. మొన్న వర్షం కావడం వల్ల మిస్ అయిందనమాట. 18వ తారీఖు బుధవారం నాడు వారి కార్యక్రమం జేసుదాస్ ప్రోగ్రాం స్పెషల్ ప్రోగ్రాం జరగబోతుంది. అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you. తర్వాత 28వ పాటగా శ్రీరస్తు శుభమస్తు పెళ్లి పుస్తకం ఈ చిత్రం నుంచి శ్రీమతి రజనీ గారు, శ్రీ రామకృష్ణరావు గారు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది.
కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాలి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాలి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కిన సప్తపదులు మెట్టిన,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టిన, మనసు మనసు కలపడమే
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొడబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనకి నింపుకో.
మసకేయని పున్నమిలా మనకి నింపుకో.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
ఎక్సలెంట్ అండి, మంచి మెలోడియస్ సాంగ్ చక్కగా ఆలపించారు.
Thank you sir.
తర్వాత రేపు సాయంత్రం 5:30కి శ్రీ లలిత రాగసుధ రిటైర్డ్ ఎంఆర్ఓ గారి సారథ్యంలో కార్యక్రమం జరుగుతుందండి. అందరూ హాజరయ్యి జయప్రదం చేయగలరని చెప్పేసి కోరుకున్నాము. తర్వాత రంగారంగా సింగారంగా సరదా బుల్లోడు ఈ చిత్రం నుంచి శ్రీమతి సౌజన్య గారు మరియు రామకృష్ణరావు గారు.
పట్టుకోండి. చెప్పారా? కాలు.
రంగా రంగా సింగారంగా రారా సారంగా,
శృంగారంగా చిందేయంగా రావే సరసంగా,
భారంగా వంగి పొంగులు కోరంగా వచ్చే సాయంగా,
తీయంగా అల్లి తీర్చన నీ బెంగ.
రంగా రంగా సింగారంగా రారా సారంగా,
శృంగారంగా చిందేయంగా రావే సరసంగా.
విరిసే వయస నీ చిక్కని తుంపుల చక్కదనానికి చిక్కని వాడొక మనిషా.
పిలిచే వరస నులివెచ్చని ముచ్చట తెలిపిన కౌగిట నలగని నాదొక సొగస.
నవనవమను నీ పరువం కువ కువమను కూసిన తరుణం.
పిట పిట మను పొడుచుదను పద పద మను ఈ నిమిషం.
అదిరే అందాల పెదవే కందాలి ముదురే ముద్దాటలో.
రంగా రంగా సింగారంగా రారా సారంగా.
శృంగారంగా చిందేయంగా రావే సరసంగా.
కసిగా కసిరి చిలి కమ్మని తిమ్మిరి కమ్మున తీర్చక కమ్ముకురావే పురుష.
సుఖమే అడిగే సఖి ముచ్చట తీరగ వెచ్చని వేడుక పంచుటకే కథ కలిసా.
తహతహమను దాహంతో తపనలు పడు సంబరమిదిగో.
అలు పెరుగని మోహంతో కలబడు మగతనమిదిగో.
నడుమే నవ్వేల తడిమే నీ చేత చలివి చూపించుకో. రంగా రంగా సింగారంగా రారా సారంగా.
శృంగారంగా చిందేయంగా రావే సరసంగా.
భారంగా పొంగి పొంగుల కోరంగా వచ్చే సాయంగా.
తీయంగా అల్లి తీర్చన నీ బెంగ.
ఎక్సలెంట్ అండి, చాలా చక్కగా మంచి జోష్ సాంగ్ని ఆలపించారు. ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏకగల కార్యక్రమాలకి ఆద్యులు పూజ్యులు శ్రీ మేకల పురుషోత్తమ ప్రసాద్ గారు, గుంటూరు ఘంటసాలగా పేరెగ్గిన థామస్ గారికి, సీనియర్ గాయకులు బాబురావు గారికి, రవికిరణ్ గారికి, ఇంకా పేర్లు నాకు అందరివి తెలియవండి అనిదా భావించవద్దు. ఎవరైనా పేర్లు చెప్పకపోయినా కానీ ప్రతి ఒక్కరికి మీరు రాబట్టే ఈ కార్యక్రమం జయప్రదం అవుతుంది. మీరు రాబట్టే ఉత్సాహంగా పాడగలుగుతున్నారు. ఇప్పటికీ దాదాపుగా కూడా 30 పాటలు, 30వ పాటను పాడబోతున్నారు. పుత్తడి బొమ్మకు సెగలు అల్లరి ప్రేమికు చిత్రం నుంచి శ్రీమతి రజని గారు, రామకృష్ణరావు గారు. సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకొని మాటలు తగ్గించి పాటలకు ఇంపార్టెన్స్ ఇచ్చాం. Right, carry on. 34.
పుత్తడి బొమ్మకు సెగలు చుట్టే, ముద్దుల గుమ్మకు దిగులు పుట్టే, కన్నీటి స్నానాలు చేసే వేళలో సన్నని చెంపకు సిగ్గులు పుట్టే, అన్నుల మిన్నలు అల్లరి పెట్టే, కనరాని బాణాలు తాకే వేళలో చేయుతనున్నాము శ్రీరంగ స్వామి, చేయుత స్వయంగా అందియవేమి.
నా ప్రేమ సామ్రాజ్యదేవి, పుష్పం పత్రం స్నేహం దేహం సమర్పయామి, నీ కన్యాదానం కాపాడగా నాదేలే హామీ.
సరేనంటే రూపం తాపం సమర్పయామి, నీ సన్నిధిలో నీ సమస్తము నివేదయామి. కునుకుండదు కన్నులలోన, కుదురుండదు గుండెలలో, అను అణువు కొరుకుతున్నది తీయని మైకం.
ఎదిగొచ్చిన వన్నెల వాన ఒదిగుండదు వంపులలో, నొదిలి ఉరుకుతున్నది వయసు వేగం.
మనసు పడి కానుక అందించన ప్రేమిక,
దహించితే కోరిక సహించకే గోపిక.
అదిరేటి అదరాల అందం చందం అన్నీ నీకే సమర్పయామి.
ఆనందం అంటే చూపిస్తాలే చెలి ఫలోమి.
పుత్తడి బొమ్మకు సెగలు చుట్టే, ముద్దుల గుమ్మకు దిగులు పుట్టే, నున్నని చెప్పకు సిగ్గులు పుట్టే, అన్నుల మిన్నను అల్లరి పెట్టే.
పుష్పం పత్రం స్నేహం దేహం సమర్పయామి. నీ కన్యాదానం కాపాడగా నాదేలే హామీ.